ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మనం భగవంతుని కృపకు కారణాలు ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి మనిషి భగవంతుని యొక్క కృపని, కటాక్షాన్ని పొందాలనుకుంటాడు. చూద్దాం. వేటగాడు ధర్మాకి దైవభక్తి ఎలా వచ్చింది? ధ్రువుడు పరిపక్వత స్థితికి ఎలా చేరగలిగాడు? గజేంద్రుడికి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? కుబ్జకు అంత అంతర్గత సౌందర్యం ఎలా వచ్చింది? సుధాముడు అంటే కుచేలుడు అంత ధనవంతుడు ఎలా అయ్యాడు? విదురుడికి గొప్ప వంశం, బుద్ధి నైపుణ్యం ఎక్కడిది? ఉగ్రసేన మహారాజుకి గొప్ప శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? కన్నప్ప భగవంతుణ్ణి ఎలా దర్శించగలిగాడు? ఇలా మనం ఆలోచిస్తే ధర్మపరులు, కారణజన్ములు నడయాడి తరించిన పవిత్ర భూమి మన భారతదేశం. వీరందరూ సర్వకాల సర్వావస్థలయందు భగవంతుడేనని నమ్ముకొని జీవించారు. ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలను పొందగలిగారు. ఎందుకంటే 9 సార్లు భగవంతుడు ఈ పవిత్ర భారతదేశంలోనే జన్మించాడని మన గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. తెలివి తక్కువ వాళ్ళు మన గ్రంథాలను నమ్మరు కదా, అది అలా ఉంచుదాం. మాధవుడు బాహ్య ఆర్భాటాలకు లొంగేవాడు కాదు. నిజమైన భక్తి సేవకు మాత్రమే సంతోషిస్తాడు. కానీ మన భౌతిక విషయాలు, అర్హతలు మనల్ని ఆయనకి దగ్గరికి చేర్చలేవు. భగవంతుడు ఎప్పుడూ కూడా ఎటువంటి తారతమ్యాలను చూడడు. వర్ణం, కులం, మతం, జాతి, శరీరం, ధనం, పేదరికం, అనారోగ్యం, ఆరోగ్యం ఇవేవీ కూడా భగవంతుని కృపకు కారణం కాదు. కేవలం ధర్మాన్ని ఆచరించే ఆలోచన, ఆచరణ, భక్తితో సాటి ప్రాణులకు చేసే సేవ మాత్రమే భగవంతుని కృపను అందించగలవు. ఈ ప్రపంచంలో ఎంతోమంది మనల్ని ఈ సత్యం నుండి దూరం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మనం వాళ్ళ మాయలో పడకుండా, అంటే సత్పురుషులతో మాత్రమే ప్రయాణం చేసేలా మనల్ని మనం తీర్చిదిద్దుకుని ఆదర్శవంతమైనటువంటి జీవనాన్ని శ్రద్ధగా ఆచరణలో పెట్టాలి. అప్పుడే మనం భగవంతుణ్ణి చేరగలం. భగవంతుని కృప కూడా మనం పొందగలం.
ఆ మార్గాన మనందరం పయనించెదముగాక. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.